విప్లవ సాంస్కృతికోద్యమ యోధుడు పాణిగ్రాహి యాభై ఐదవ స్మారక సభకు తరలిరండి. ఏడు విప్లవ ప్రజా సంఘాల ఉమ్మడి పిలుపు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మందస మండలం గంగువాడ, టి గంగువాడ, రాంపురం, బైతాలపురం, లక్ష్మీపురం, రట్టి, బిడిమి గ్రామాల్లో ప్రజా సంఘాల ప్రచారం చేశారు. విప్లవ సాంస్కృతికోద్యమ యోధుడు సుబ్బారావు పాణిగ్రాహి అమరత్వానికి యాభై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా పాణిగ్రాహి పోరాట జీవితం, వర్తమాన ప్రాసంగికత, ప్రాధాన్యం అనే అంశంపై ఏడు విప్లవ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీన ఆదివారం ఉదయం పది గంటలకు శ్రీకాకుళం దరి పెదపాడు వాణిపేటలో పాణిగ్రాహి స్మారక బహిరంగను నిర్వహిస్తున్నట్లు ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు గొరకల బాలకృష్ణ, పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ తెలిపారు. ఈ ప్రచారంలో స్థానిక నాయకులు కొమరావాసు, సీతా గన్నయ్య, సంతోష్, నారాయణ, కృష్ణారావు, సోమేశ్వరరావు, దమయంతి, జ్యోతిలక్ష్మి, బాలమ్మ తదితరులు పాల్గొన్నారు.
మహనీయుల పోరాటం నిరంతరము వాళ్ళు ఆశయ సాధనలకి మనము కట్టుబడి వాళ్ళు సాధనలు మనము నెరవేర్చడానికి ఉద్యమం రూపంలో మనం ప్రయత్నాలు అనేవి కొనసాగాలనేది నా వంతుగా నేను మీకు మాటిస్తున్నాను. జై జోహార్,
జోహార్ కామ్రేడ్ సుబ్బరావు పాణిగ్రాహి, జోహార్ శ్రీకాకుళం అమరవీరులకు.
జోహార్.
టి గంగవాడ ప్రజల ఎం గంగవాడ ప్రజలకు, పెద్దలకు, ముఖ్యంగా మహిళలకు, అలాగే యువజనులు యువజన యువజనులకు ఏకేఎంఎస్ అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున విజ్ఞప్తి.
ఎం గంగోడ ఎం గంగోడ.
మిత్రులారా, ఈ వ్యవస్థ మార్పు కోసం సాయుధ పోరాటమే సరైన మార్గమని ఎంచుకున్న కామ్రేడ్ అమరవీరుడు సుబ్బారావు పాణిగ్రాహి యాభై ఐదవ వర్ధంతి సభ శ్రీకాకుళ పరిసర ప్రాంతాల్లో వానివానిపేటలో జరుగుతుంది.
వాణివాణిపేట.
ఈ నెల ఇరవై రెండు మధ్యాహ్నం పది గంటల సమయంలో ప్రారంభమవుతుంది. ఈ సభకి జిల్లా నలుమూలల నుంచి అందరూ రావాలనే ఉద్దేశంతోనే ఈ కరపత్రావిష్కరణ అనేటువంటిది, కరపత్ర ప్రచారం అనేటువంటి జరుగుతుంది. దానికి సుబ్బారావు పాణిగ్రాహి గారు భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం తమ అమూల్యమైన ప్రాణాన్ని ప్రజల కోసం అంకితం చేసి ఆ దిశగా ఆయన పోరాటాన్ని కలము ద్వారా, గలము ద్వారా, మరి ఇంకా సాధ్యపడకపోతే ఈ గన్ను ద్వారా కూడా మార్చవచ్చు అనే ఉద్దేశాన్ని ప్రజలకి ఆదర్శాన్ని అందించి చివరికి ఆ రకంగా ఆయన పాట, ఆట, మాట ఆ ఆ రూపంలో యువతరాన్ని కానీ మహిళా లోకాన్ని కానీ సాయుధ పోరాటం ఎడల భాగస్వాములుగా ఆయన చేయడం అనేది జరిగింది. అంటే ఈ సాంస్కృతిక విప్లవం ఈ సాంస్కృతిక విప్లవం సాయుధ పోరాటానికి ఎంతటి విలువైనదో ఆయన ఒకసారి తెలియజేశారు. కాబట్టి ఆయన ఆశ సాధనలో మనమంతా కొనసాగాలని, ఆయన ఏదైతే ఆశించారో, ఆశించి వదిలి వెళ్ళారో అది పరిపూర్తి చేయాలన్నటువంటి ఉద్దేశంతో కామ్రేడ్స్ అందరినీ వివరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.